హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది క్లమ్జీ డిజైన్. ఇది ఇది బాగా ట్రెండ్లో ఉన్న డిజైన్స్ అన్నమాట మార్కెట్లో. ఇది ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇది ఏం డిజైన్ అనేది పూర్తి వివరాలు చెప్తాను చూడండి. ఇది అవుట్లైన్ అనేది కుడుతున్నాం అనమాట. ఫస్ట్ అనేది ఈ ఫ్లవర్ ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఒక విషయం అనేది చాలా జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. మగ్గం వర్క్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు చివర్లో ఉన్న వీడియో చూడండి. ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ అనేది ఒక ఫ్లవర్ అనేది ముందు మీరు అవుట్లైన్ కుట్టండి. ఏదైతే సెల్ఫ్ డిజైన్, ఇది సెల్ఫ్ అంటే సేమ్ కలర్ అనమాట. సేమ్ కలర్ని సెల్ఫ్ అంటారు, సెల్ఫ్ డిజైన్ అంటారు. ఇది ఇలాంటి డిజైన్సే మార్కెట్లో బాగా క్లమ్జీగా ఉన్నాయి. అటు ఇటు రెండు వైపులు కూడా అవుట్లైన్స్ అనేవి కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మధ్యలో ఒక అవుట్లైన్ అనేది తీసుకురండి సెంటర్ నుంచి. ఆ తర్వాత దాని మీద కట్ వర్క్ అనేది చేయండి. అంటే హైట్ అనేది లెగడానికి ఆ ఫ్లవర్ అనేది జస్ట్ అటు ఇటు అటు ఇటు అనేది స్టిచ్ అనేది వేయండి. కట్ వర్క్ అనేది వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఇటు రెండు స్టిచెస్, అటు రెండు స్టిచెస్, ఇటు రెండు అటు రెండు, ఇలా అనేది లోడింగ్ అనేది ఈ ఫ్లవర్ అనేది చేయండి. ఇటు రెండు స్టిచెస్, మళ్ళీ అటు రెండు స్టిచెస్, అంటే ఇటువైపు లోపల పక్క ఒక స్టిచ్ అనేది, బయట పక్క ఒక స్టిచ్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేయండి. ఖచ్చితంగా ఏంటంటే నేను చాలా వీడియోలో చెప్పి ఉన్నాను కూడా ఈ లోడింగ్ ఎలా వేయాలనేది కూడా. ఈ లోపల ఒక స్టిచ్ అనేది వేయండి, బయట ఒక స్టిచ్, మళ్ళీ లోపల, మళ్ళీ బయట, అలా అటు ఈ రెండు ఇటు రెండు కుట్లు అనేవి కుట్టుకుంటూ ఈ ఫిల్లింగ్ అనేది, లోడింగ్ ఫిల్లింగ్ అనేది కంప్లీట్గా ఈ ఫ్లవర్ చేస్తే మీరు అయిపోయిన తర్వాత చూడండి, జాగ్రత్తగా గమనించండి, ఫైనల్ దాకా మీకు అర్థమవుతుంది. ఇలాగే జస్ట్ ఈ వర్క్ అనేది ఇది మేము సొంతంగా ఒక డిజైన్ క్రియేట్ చేసి వేసాం. ఇది ఇది ఏదో మార్కెట్లో ఉన్న ఒక డిజైన్ అనేది కాపీ చేసింది కాదు. చూశారు కదా, ఈ లోడింగ్ అనేది అటు ఇటు అనేది స్టిచెస్ అనేవి అటు లోడింగ్ ఇటు లోడింగ్ అనేది వేసిన తర్వాత ముడి వేసేయండి. చూడండి, ఇటువైపు అనేది జర్దోసి అనేది జస్ట్ అవుట్లైన్ కుట్టేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది ఆకులు కూడా చూడండి, అటు ఇటు లోడింగ్స్ అనేవి వేయడమే.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
అంటే చూడండి ఇక్కడ
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇటు రెండు కుట్లు అటు రెండు కుట్లు జస్ట్ అలాగే ప్లెయిన్గా కుట్టేయడమే. అటు రెండు ఇటు రెండు అనేది అవుట్లైన్లు కుట్టేసిన తర్వాత దాని చుట్టూ అవుట్లైన్ వేసిన తర్వాత జర్దోసి చుట్టూ అవుట్లైన్ వేయాలి. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఈ వర్క్ అంతా ఇలా అన్నమాట. మేము ఓన్గా క్రియేట్ చేసి వేసాము ఇలా డిజైన్ అనేది. ఇప్పుడు జర్దోసి అనేది అవుట్లైన్ వేసేస్తున్నాం అంతే జస్ట్ అనేది. దీన్ని క్లమ్జీ డిజైన్ అంటారు. క్లమ్జీ అంటే ఏంటంటే
నైస్గా ఉంటుంది ఇలా జర్దోసీలతో వేసు వేసుకుంటే వర్క్ అంతా కంప్లీట్గా. ఇలా అనేది మీరు చక్కగా ఈ అవుట్లైన్లు కుట్టేసిన తర్వాత ఈ ఫ్లవర్స్ అన్నీ ఇలా అవుతాయి అన్నమాట. ఇది లోంగా నాట్స్ అనేవి జర్దోసి వేసా మధ్యలో వేసిన తర్వాత ఈ ఫ్లవర్ అనేది ఈ కంప్లీట్గా ఈ వర్క్ అంతా ఇలా క్లమ్జీ వర్క్ అనేది అయిపోయింది. ఇలా అనేది ఖచ్చితంగా మీరు వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఎందుకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మీకు మార్కెట్లో ఏదైతే ట్రెండింగ్ ఇప్పుడు నడుస్తున్న ట్రెండింగ్ వర్క్స్ ఏంటని మీకు అడిగే ప్రశ్నకి సమాధానం. చూడండి ఫ్రెండ్స్, ఇది క్లమ్జీ డిజైన్స్ అనమాట. ఇలాంటివే మార్కెట్లో ఫస్ట్ ట్రెండ్లో ఈ సంవత్సరం ఉన్నాయి కాబట్టి ఈ ఫ ఫుల్ వీడియో అనేది మీకు రివ్యూ అనేది పెడతాను ఖచ్చితంగా. ఎలా అనేది పూర్తి డిజైన్ అనేది కంప్లీట్ అయింది, వర్క్ అనేది ఎలా అయిందో పూర్తిగా రాబోయే రోజుల్లో పెడతాను. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది మా ఓన్ డిజైన్ అనమాట. ఓన్గా తయారు చేసి ఈ డిజైన్ అనేది ఇలా క్రియేట్ చేయడం వేయడమే గొప్ప అనమాట. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది మీ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.